jaimini జ్యోతిషం మీద ఉన్న బుక్స్ అన్నీ చూసి దాన్ని ఫలితంలో వాడటానికి ప్రయత్నించి అవేమీ పనిచేయక jaimini అనేది అంత సూటబుల్ కాదని చెప్పి KN రావు గారు దాన్ని పక్కన పెట్టేశారు. ఒకరోజు ఆయన ట్రైన్లో వెళ్తుంటే ఇద్దరు జ్యోతిష్కులు ఒక హారోస్కోప్ని చూసి దాని మీద డిస్కస్ చేస్తున్నారు. వాళ్ళు దాన్ని తెలుగులో డిస్కస్ చేస్తున్నారు. KN రావు గారికి తెలుగు వచ్చిన సంగతి వాళ్ళకి తెలీదు. వాళ్ళు చెప్పిందంతా KN రావు గారు విన్నారు. వింటే ఆయనకి కొన్ని థాట్స్ వచ్చినాయి. తర్వాత వేమూరి గారని వేరే ఆయన ఉన్నారు. ఆయన రాసిన కొన్ని జాతకాలు KN రావు గారి దగ్గరికి రావటం, అవన్నీ KN రావు గారు పరిశీలించటం. దీనివల్ల ఏమైందంటే అప్పుడు KN రావు గారు ఏమనుకున్నారు, జెమినీకి సంబంధించిన విషయం అయితే చాలా ఉంది, కాకపోతే ఇవన్నీ కూడా పరంపరలో ఉండిపోయినాయి, బుక్స్లో లేవని చెప్పి ఆ వేమూరి గారు రాసినటువంటి జాతక చక్రాలను చూసి ఈయన ఒక ప్రత్యేకమైన దశ డెవలప్ చేశారు. ఆ దశని మనందరికీ ఇవ్వటం జరిగింది. ఆ దశ పేరే చరదశ. సో ఈ చరదశ అనేది కొంచెం parashara నుంచి కొన్ని డీవియేషన్స్ తీసుకున్నారు. బట్ ఏంటంటే ఆయన ఈ దశని రికమెండ్ చేయటం, ఆయన స్టూడెంట్స్ చాలామంది దీన్ని వాడటం, దీని మీద మంచి ఫలితాలు రావటం అనేది అందరికీ అనుకూలించే అంశం. సో మనం జనరల్గా ఏంటంటే వింశోత్తర దశ ఒకటే వాడతాం. వింశోత్తర దశతో పాటు ఈ దశ కూడా వాడటం వల్ల ఏంటంటే మన చెప్పే ప్రిడిక్షన్లో యాక్యురసీ అనేది పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ దశ గురించి తెలుసుకుందాం. ఇప్పుడున్న చాలామందికి KN రావు గారు తెలియకపోవచ్చు, అలాగే వేమూరి గారు కూడా తెలియకపోవచ్చు. KN రావు గారు గురించి తెలుసుకోవాలంటే యాక్చువల్లీ astrology ని 2 పార్ట్స్ చేస్తే KN రావు గారికి ముందు జ్యోతిష్యము, KN రావు గారికి తర్వాత జ్యోతిష్యము అన్నటువంటి పేరు ఆయన తెచ్చుకున్నారు. ఇందిరాగాంధీ డెత్ని డేతో సహా ఆయన ముందే ప్రిడిక్ట్ చేసి చెప్పడం జరిగింది. అలాగే వేమూరి గారు అయితే ఆయన జెమినీలో చాలా కృషి చేశారు. ఆయన జన్మ సమయాన్ని బట్టి అది మనిషి పుట్టాడా లేదంటే వేరే జంతువు ఏమైనా పుట్టిందా అన్న విషయాన్ని ఆయన చెప్పగలిగేవారు. బట్ ఏంటంటే వేమూరి గారు ఆయన ట్రెడిషన్ అయితే కంటిన్యూ చేయలేదు. సో ఇక్కడ మీకు ఇప్పుడు చూపిస్తున్న ఏదైతే జన్మజాతకం ఉందో ఇది వేమూరి గారి రైటింగ్ ద్వారా రాయబడినటువంటి జాతక చక్రం. ఓకే, ఈ దశను మనం నేర్చుకోవటానికి కొన్ని విషయాలు కావాలి. ఇవన్నీ జ్యోతిష గ్రంథాల్లో ఉంటాయి.
అవి కూడా క్లాసిక్స్‌లో. మామూలుగా బయట దొరికే మెటీరియల్ అయితే ఇవి అంత అవైలబిలిటీ ఉండకపోవచ్చు. ముఖ్యంగా ఈ జైమిని చరదశ K.N.Rao గారి విధానంలో రాశి దృష్టి అనేది కావాలి. మనందరికీ గ్రహ దృష్టి అనేది తెలుసు. రాశి దృష్టి అనేది తెలుసుకోవాలి. దీని మీద మళ్ళీ ప్రత్యేకమైన వీడియో ఉంటుంది సిరీస్‌లో. అలాగే విషమ పదరాశులు, సమపద రాశులు ఇవి కూడా తెలుసుకోవాలి. నెక్స్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే గ్రహ కారకత్వాల్ని కొంచెం డివైడ్ చేస్తే కనుక ఒక గ్రహానికి నైసర్గిక కారకత్వం ఉంటుంది, ఒక గ్రహానికి చరకారకత్వం ఉంటుంది, ఒక గ్రహానికి స్థిర కారకత్వం ఉంటుంది. ఈ మూడింటి డిఫరెన్స్ కంప్లీట్గా తెలుసుకోవాలి. జనరల్గా ఏంటంటే కారకాలన్నీ మిక్స్ చేసి చెప్పుకుంటున్నాం, బట్ ఇవి మనం డివైడ్ చేసి చూసుకోవాలి. సో ఇప్పుడు శుక్రుడిని తీసుకుందాం ఎగ్జాంపుల్. శుక్రుడు వివాహానికి కారకుడు. వింశోత్తరి దశ జరిగినప్పుడు అంటే 20 సంవత్సరాల శుక్రుడి యొక్క వింశోత్తరి జరిగినప్పుడు ఓన్లీ ఒక పర్టిక్యులర్ పీరియడ్లోనే వివాహానికి సంబంధించిన ఫలితం జరుగుతుంది. చరకారకత్వాలు తీసుకుంటే కనుక అదే శుక్రుడు హైయెస్ట్ డిగ్రీలో ఉంటే కనుక ఆత్మకారకుడు అవుతాడు. అదే శుక్రుడు హైయెస్ట్ డిగ్రీలో ఉంటే కనుక ఆత్మకారకుడు అవుతాడు. లోయెస్ట్ డిగ్రీలో ఉంటే కనుక ధరకారకుడు అవుతాడు. ఓకే, అది చరకారకానికి సంబంధించింది. సో ఇదే శుక్రుడు ఇప్పుడు స్థిరకారకుడు అవుతాడు, ఎవరికి? స్పౌస్కి అవుతాడు. సో కొన్ని ప్రత్యేక దశలు అంటే మారక దశ జరిగినప్పుడు ఈ శుక్రుని కన్నా కరెక్షన్ ఉంటే కనుక ఆ దశలో మారకం సంభవిస్తుంది అనమాట. సో అందుకని ఏంటంటే గ్రహకారకత్వాలు అనేవి ఈ విధంగా కంప్లీట్గా డివైడ్ చేసుకోవాలి. ఇవి కాకుండా ఆ గ్రహానికి ఉన్నటువంటి ఆధిపత్య లక్షణాలు కూడా యాడ్ అవుతాయి. బట్ బేసిక్గా ఏంటంటే నైసర్గిక, చర, స్థిర కారకాలు. తర్వాత మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అరుడ పదం గురించి తెలుసుకోవాలి. సో మనకి అరుడ లగ్నం తెలుసు, ఉపపాద లగ్నం తెలుసు, ఇవన్నీ కూడా కామన్గా ఉన్న నేమ్స్. ఇదే కాకుండా 1 నుంచి 12 భావాలకి ఈచ్ భావానికి ఒక అరుడు ఉంటుంది. సో అవన్నీ క్లియర్గా తెలుసుకోవాలి. నెక్స్ట్ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆర్గల కాన్సెప్ట్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం. తర్వాత తెలుసుకోవాల్సింది ఏంటంటే యోగాలు. యోగాలు అంటే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఓకే, సో మనకి కేంద్ర కోణాధిపతి యోగం ఉంటుంది. అలాగే గజకేసరి యోగం, పంచ మహాపురుష యోగాలు ఇవన్నీ ఉంటాయి కదా. ఆ విధంగా జెమినీలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఉన్నాయి. తర్వాత ఈ దశను లెక్క పెట్టే విధానం ఉంది. దానికి కూడా కొన్ని క్యాలిక్యులేషన్ ఉన్నాయి. ఆ దశ నుంచి అంతర్దశను కూడా ఎలా లెక్క పెట్టాలన్న విధానం ఉంటుంది. ఇవన్నీ నేర్చుకున్నాక ఏంటంటే how to judge horoscope from Jaimini Chara Dasha అనేది ఉంటుందన్నమాట. సో అందుకని ఏంటంటే ఇది K.N.Rao గారు మనకి ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశం. సో అందుకని ఈ దశను అందరూ నేర్చుకుని మీ ఫలిత జ్యోతిష్లో దీన్ని వాడుకుని జ్యోతిషానికి మరింత సేవ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు వివరించిన ప్రతి పాయింట్ మీద ఇంకొక వీడియో చేసి ఈ కంప్లీట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you very much.